ఇంతకుముందు నేను బాధపడితే నా ఇంట్లో వాళ్ళు మాత్రమే బాధపడేవారు. కానీ మొన్నొక్క రోజు ఏదో ఇంకా ఈ పరిస్థితులు ఏంటి, వీటిని నేను తట్టుకొని బయటికి రాగలనా అని బాధ అనిపించి ఒక్క వీడియో పెట్టినప్పుడు అసలు మీ అందరూ చేసిన support, మీ అందరూ ఇచ్చిన కామెంట్స్ నేను డిస్ప్లే చేస్తాను. కామెంట్స్ అన్నీ అసలు ఎంత బూస్టప్ అంటే లైఫ్లో ఇదే కాదు, ఎంత పెద్ద కష్టం వచ్చినా తట్టుకొని బయట నిలబడగలను అనే నమ్మకం నాకు మీ వల్ల కలిగింది. నా వెనక ఇంతమంది ఉన్నారు, నాకు support చేస్తున్నారు అనే నమ్మకం వచ్చింది నాకైతే. చూస్తున్నారు కదా, మనము ఒక రోజు గట్టిగా నవ్వితే 10 రోజులు ఏడవాలి. ఒక్క రోజు ఏడిస్తే 10 రోజులు గొంతు పనికిరాదు, తలా పనికిరాదు, అసలు ఏంటో. కానీ ఇంకా బాధపడకూడదు, లైఫ్లో ఏడవకూడదు అని అనిపించింది నాకు. మీ support నాకు ఎప్పటికి ఇలాగే ఉండాలి. Thank you so.